Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన సండే స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నామండి. అయితే వెరైటీగా చికెన్లో కస్తూరి మేతి అంటారు కదండి, కసూరి మేతి అని. సో ఆ కాంబినేషన్తో చేస్తున్నాం. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ముందైతే ఒక గిన్నె తీసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం, దాంట్లో పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసామండి. ఆ తర్వాత దీంట్లో కసూరి మేతి కూడా యాడ్ చేసాము. చూసారు కదా, ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్నాం. అంతకుముందే మనం చికెన్ని ఆల్రెడీ మసాలాతో మనం మిక్స్ చేస్తాం కదండి, పసుపు, ఉప్పు, కారం, అదేవిధంగా మసాలా వేసి అవి మొత్తం మిక్స్ చేసిన దాన్ని దీంట్లో వేసేసాం. చూసారు కదా, ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాం. చూస్తేనే టెక్స్చర్ అనేది యమ్మీగా అనిపిస్తుంది కదండి, చాలా నిజంగా అండి చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ కర్రీ కోసం బాగా పండి టమాటా తీసుకోవాలి. ఆ టమాటాల్లో కొద్దిగా సాల్ట్ వేసి క్రష్ చేసి వేస్తే కర్రీ అనేది కూడా తింటుంటే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం అసలు స్కిప్ చేయమాకండి. ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర లేకుండా మనకి non veg అనేది ఊహించడమే కష్టం కదా. ఓకే, కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కలుపుకున్నాక దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మేమైతే 2 స్పూన్లు వేసుకున్నాం, మీరు చూసి వేసుకోండి కొంచెం. ఓకే అండి, ఉప్పు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకున్నామండి. ఓకే, చూసారు కదా. తర్వాత దీంట్లో ఇంతకుముందు మిక్స్ చేసుకున్నాం కదండి, అదే బౌల్లో వాటర్ పోసుకొని దీన్ని ఎసరు కోసం వాటర్ పోసాము. సూప్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, కాకపోతే మరీ ఎక్కువ వాటర్ అయినా బాగుండదండి. చూసారు కదండి, ఇలా ఎసరు పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకున్నాం. ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, విజిల్స్ వచ్చేసాయి, మూత తీసేద్దాం. ఓకే అండి, చూసారు కదా, కర్రీ చక్కగా దగ్గరికి కూడా అయింది. చూసారు కదండి, ఇంతకుముందు దానికి ఇప్పటికి టెక్స్చర్ అనేది ఎలా ఉందో. ఓకే, ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకున్నాం. ఫైనల్గా దీంట్లో ధనియాల పొడి వేసుకున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి కసూరి మేతితో ఆదివారం చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం. ఓకే, మీరు కూడా దీన్ని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మన భాగ్యం ఫుడ్ ఛానల్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి, thank you so much for your support. మీరు ఇచ్చే లైక్ అనేది మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరూ షేర్ చేయండి. Okay friends, bye friends, take care.